మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. గడిచిన రోజులన్నీ కాచి కాపాడి భద్రపరిచి మరొక రోజుల్లో మమ్మల్ని ఉంచారు, ఆయుష్ను పొడిగించారు. మీకు వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ క్రిస్మస్ సీజన్లో నాయన రోజుకు ఒక చక్కని మంచి మాటలు ప్రభా చరిత్రలో నుండి మీ జన్మదిన వేడుకను పురస్కరించుకుని మాట్లాడుకుంటున్నాం, ధ్యానం చేస్తూ ఉన్నాం. అయ్యా మేము నాయన మీ చరిత్రను ఎరిగి అయ్యా ప్రభు అనేక మందికి వీటిని ప్రచురించే భాగ్యము దయచేయమని, వింటున్న మా శ్రోతలందరినీ దీవించి ఆశీర్వదించి బలపరచమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. ఈరోజు మరొక మాట మనం ధ్యానం చేద్దాం. క్రిస్మస్ సీజన్లో మనం ఉన్నామని చెప్పుకున్నాం. క్రిస్మస్ సీజన్, క్రిస్మస్కి సంబంధించి చరిత్రను మనం తెలుసుకోవడం కోసం నిన్నటి నుండి కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం. నిన్నటి దినంలో నవంబర్ 24 నుంచి అనగా ఆదివారం నుండి అడ్వెంట్ డే ప్రారంభమైందని చెప్పుకున్నాం. అడ్వెంట్ డే ఎవరు ప్రారంభించారు, క్రిస్మస్ ఎప్పుడు ప్రారంభమైంది, ఇవన్నీ తెలుసుకున్నాం. అయితే నవంబర్ 24 నుంచి క్రిస్మస్ సీజన్ అనేది జనవరి 6 వరకు జరుగుద్ది. జనవరి 6ని ఎపిఫనీ డే అని పిలుస్తారు. గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం జనవరి 6. అదే జూలియన్ క్యాలెండర్ ప్రకారం అయితే జనవరి 19ని ఎపిఫనీ డే అని పిలుస్తాం. దీన్ని థియోఫనీ అని కూడా పిలుస్తారు. క్రిస్టియన్ ఫీస్ట్ డే అని కూడా పిలుస్తారు. ఎందుకు అని అంటే ఆ రోజుని క్రీస్తుకు బాప్తిసం ఇచ్చిన రోజని, జ్ఞానులు యేసుని ఆరాధించిన రోజని. అంటే ఆ జ్ఞానులు యేసు దగ్గరికి వచ్చేసరికి జనవరి 6న వచ్చారని చరిత్రలో కొంతమంది తెలియజేస్తూ ఉంటారు. అయితే క్రిస్మస్ సీజన్ యొక్క చివరి అంకాన్ని లేదా the end of Christmas season is Epiphany day. ఈ ఎపిఫనీ డే జనవరి 6ని ఎడోరేషన్ ఆఫ్ మ్యాగీ అని కూడా పిలుస్తారు. మ్యాగీ అంటే జ్ఞానులు, ఎడోరేషన్ అంటే ఆరాధించడం. సో ముగ్గురు జ్ఞానులు కూడా వారిని కొన్ని సందర్భాల్లో రాజులని కూడా పిలిచారు కొన్ని గ్రంథాల్లో. వారు యేసుక్రీస్తుని ఆరాధించారు. నిజానికి బాలుడిగా ఉన్నప్పుడు మనం చేసేది పిల్లల్ని ఆడించడం, లేదంటే వాళ్ళ బొగ్గు పట్టుకుని గిల్లి, లేకపోతే వాళ్ళ అలా ఇలా ఏడిపించి అలా మనం చేస్తాం. కానీ జ్ఞానులు వాళ్ళు పసిబాలుని చూసి వాళ్ళు ఆరాధించారు. వాళ్ళు పేర్లు కూడా చరిత్రలో, జ్ఞానుల పేర్లు కూడా చరిత్రలో మనం చూడవచ్చు. మెల్కియార్, కాస్పర్, బెల్తజార్ ఈ ముగ్గురు కూడా జ్ఞానులు యేసుని ఆరాధించారనే మాట మనం చూస్తాం. నిజానికి 11వ శతాబ్దం వరకు కూడా అందరూ ఒకే రకంగా క్రిస్మస్ చేయడం అనేటువంటిది జరుగుతూ వచ్చింది. అంటే ఈస్టర్న్ చర్చెస్, అలాగే వెస్ట్రన్ చర్చెస్, పాశ్చాత్య దేశాల్లో ఉన్న చర్చెస్. ఈస్టర్న్ చర్చెస్ అంటే ఈస్టర్న్ ఆర్థోడాక్స్ చర్చ్ కానీ, ఓరియంటల్ ఆర్థోడాక్స్ కానీ, అస్సీరియన్ చర్చెస్ కానీ, వీటిని ఈస్టర్న్ చర్చెస్ అంటారు. ఇక వెస్ట్రన్కి వచ్చేసరికి ఆర్సిఎం వారు, అలాగే మరికొంతమంది వెస్ట్రన్ చర్చెస్గా పిలువబడుతున్న అవి వీళ్ళు అంటే విడిపోయారు. అనబాప్టిజం, కాల్వినిజం, ఆంగ్లికనిజం, లూథరనిజం, ప్రొటెస్టెంట్స్ ఇలా విడివిడిగా వాళ్ళు విడిపోయారు. అయితే ఎవరు ఎలా విడిపోయినా, ఎవరు ఏ రకంగా 11వ శతాబ్దం వరకు చేసినా కూడా క్రీస్తు యొక్క రాకడను గురించి, ఆయన పరలోకములో ఉన్నాడు, శాశ్వతంగా ఉన్నాడు, ఆయన ఇక్కడికి దిగి వచ్చాడు. అందుకే అంటాడు కదా యోహాను సువార్తలో, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే అని చెప్తారు. కాబట్టి మనం చూసేది ఆయన్ని పసిబాలుడిగా చూడడం కాకుండా క్రిస్మస్లో ఆయన ఒక గొప్ప ఆరాధికుడిగా, ఆరాధనకు యోగ్యుడిగా ఆయన్ని మనం చూసి ఆయన్ని మనం ఆరాధన చేద్దాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.